Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేతి అరిసెలు ఎలా చేయాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ముందుగా బియ్యము నీట్గా కడిగేసుకొని ఒక 24 గంటలు నానబెట్టేసుకోవాలి. నేను నానబెట్టి కడిగి పట్టించుకున్న బియ్యము వీడియో మిస్ అయింది, అందుకోసమని ఎలా కడుక్కోవాలి అనేది నేను కొన్ని విడిగా బియ్యము కడుగుతూ చూపిస్తున్నాను. బియ్యం అనేది అలా గట్టిగా నలుపుతూ కడగొద్దు. అట్లా కడిగితే ఏంటంటే బియ్యము నానతాయి కాబట్టి నూకైపోయే ఛాన్సెస్ ఉంటాయి. నూకైపోతే సరిగా పిండి మరబట్టించేటప్పుడు మెత్తగా రాదు, అందుకోసమని నలిపి కడగొద్దు. ఇంకా తర్వాత ఏ పూట కా పూట మొత్తం నీట్గా 5-6 సార్లు కడిగేసుకోవాలి. లేకపోతే బియ్యము పుల్లగా అయిపోయి పుల్లటి వాసన వస్తాయి బియ్యం కూడా. అందుకోసమని ఏ పూట కా పూట రోజు కడిగేసుకోవాలి. 24 గంటల్లో ఏ పూట కా పూట మంచిగా నీట్గా కడిగేసుకుంటే బియ్యం అనేవి పుల్లగా వాసన రాకుండా బాగుంటాయి. తర్వాత నీట్గా కడిగేసుకున్న తర్వాత గిర్నీకి పంపించే ముందు మంచిగా కడిగేసుకొని జల్లిబుట్టలో వేసేసుకొని అలా కాటన్ క్లాత్లో బియ్యము వడగట్టేసుకొని అలా ఏదైనా ఎత్తుది గిన్నె కానీ బకెట్ కానీ ఏదైనా ఉంటే మూట కట్టుకుని అలా పెట్టేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి. తర్వాత గిర్నీకి పంపిస్తే అది పిండి మెత్తగా వచ్చేస్తుంది. పిండి మెత్తగా వచ్చిందా నూక నూక వచ్చిందా అని కూడా చూసుకోవాలి. ఒకవేళ నూక నూకగా వస్తే వేలకి ఇట్లా తగిలినట్టు అనిపించిద్ది, అప్పుడు అవి జల్లెడ పట్టుకోవాలి. మెత్తగా వస్తే పట్టుకునే అవసరం లేదు. తర్వాత పిండి వచ్చిన తర్వాత అవి నువ్వులు ఉంటాయి కదా, వేయించేసి పెట్టుకోవాలి డ్రైగా. తర్వాత ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాచి పౌడర్ చేసుకొని పెట్టేసుకొని పక్కన కిలో తడిపిండికి 3/4 కేజీ బెల్లం తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ వేసేసుకొని కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత అవంతా వడగట్టేసుకోవాలి. చూడండి, అలా వడగట్టుకుంటే బెల్లంలో డస్ట్ అయితే ఏదైతే ఉంటుందో అదంతా పోతుంది. తర్వాత ఆ బెల్లం నీళ్ళని మళ్ళీ ఆ గిన్నె కడిగేసుకొని ఆ తపాలా ఉంటుంది కదా, కరగబెట్టుకున్న తపాలా, అది మళ్ళీ కడిగేసుకొని దాంట్లోనే పోసేసుకొని మళ్ళీ పాకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, అలా పోసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ అరిసెలు చేయడానికి మటుకు దాదాపు 3-4 అయితే మనుషులు పడతారండి. మా చుట్టుపక్కల వాళ్ళందరూ మేమందరం కలిసి చేసుకుంటాం కాబట్టి ముగ్గురు నలుగురము ఒకళ్ళ అయిపోగానే ఒకళ్ళం వంటలు చేసుకుంటూ కలిసి చేసుకుంటాము. ఈ అరిసెలకి మటుకు ఎక్కువ మందే పడతారు. అందుకోసమని ఒకళ్ళ వంటలు అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళ వంటలు అట్లా కలిసి చేసుకుంటాం మేము.
చూడండి, అలా ఉడికిన తర్వాత బెల్లం అనేది పాకు వచ్చిందా లేదా అని తెలియడానికి ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని అది కొంచెం ఆ బెల్ల పాకాన్ని ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, అలా వేసుకున్న తర్వాత ప్లేట్కి ఇట్లా గట్టిగా కొడితే ఏంటంటే టంగన్న సౌండ్ రావాలి. సౌండ్ వస్తే మటుకు ఇంకా అది పాకు వచ్చేసినట్టే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి పొడి, ఇలాచి పౌడర్ అన్నీ వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని, నెయ్యి అవన్నీ వేసిన క్లిప్ మిస్ అయింది, అందుకనే వీడియోలో కనపడట్లేదు. అవన్నీ వేసేసుకున్న కింద వేసుకొని కలిపేసుకున్న తర్వాత అది గిన్నె కింద పెట్టేసుకొని ఆ తడిపిండి ఆ పాకులో వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. తెడ్డు పైకి లేపితే ఆ పిండి అనేది కింద పడకుండా ఉండాలి. అయితే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. కొంచెము తెడ్డు పైకి లేపితే పడుతున్నట్టుగా అనిపిస్తే మా ఫ్రెండ్, మా ఇంటి పక్కన అక్క ఇద్దరు కలిసి ఆ పిండి అంతా తిప్పేస్తున్నారు. చూడండి, అలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే పిండి అంతా కలిసిపోయింది. తర్వాత ఆ తెడ్డుకి ఉన్న అదంతా పిండి అంతా ఒక అట్లకాడతోటి అంతా గీకేసుకొని మొత్తం అదంతా ఒక దగ్గరికి అంచులుకున్నదంతా దగ్గరకనే వేసుకొని నెయ్యి పైన వేసేసుకోవాలి. పైన వేసుకుంటే ఏంటంటే పిండి అనేది ఎండిపోయినట్టు కాకుండా గట్టిగా కాకుండా ఉంటుంది నెయ్యి అనేది పైన వేసుకుంటే. తర్వాత ఒక స్టవ్ పెట్టేసుకొని నెయ్యి ఆ బాండీలో పెట్టేసుకొని బాండీలో వేసేసుకోవాలి. నేను నెయ్యితో చేస్తున్నా కాబట్టి మొత్తం నెయ్యే వేసుకుంటున్నాను. మీరు నూనెతో కనుక చేసుకుంటే నూనె వేసేసుకోండి. తర్వాత ఆ తపాల్లో ఉన్న పిండిని ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకొని కొంచెం తీసి పెట్టేసుకొని ముద్ద నీట్గా చేసేసుకోవాలి. అలా నీట్గా చేసేసుకొని అరిసె చేసుకోవాలి మంచిగా నీట్గా. చూడండి, అలా సాఫ్ట్గా ఉంటే పిండి బాగుంటుంది. అలా అరిసె చేసుకొని నెయ్యిలో వేసేసుకొని తీసుకోవాలి. ఇవి అరిసెలు నెయ్యిలో కాబట్టి చేసేది. అవి ఒత్తేటప్పుడు అరిసెలు గంటలతోటి ఎక్కువగా ఒత్తొద్దు, మామూలుగా ఒత్తి ఒత్తనట్టుగా అట్లా ఒత్తేసుకొని తీసేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేస్తే ఏంటంటే మొత్తం దాంట్లో నెయ్యి అంతా బయటకు వచ్చేసి తర్వాత అరిసెలు అనేవి గట్టి పడతాయి. అందుకోసమని ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, లైట్గా అలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, బూరెల్లాగా ఎలా బొంగుతున్నాయో. లైట్గా ప్రెస్ చేసుకోవాలి, చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత ఎండుగడ్డి మీద అవన్నీ ఒకదానికొకటి అతుక్కోకుండా ఆరబెట్టుకుంటే అంతే, అయిపోయినట్టే నేతి అరిసెలు.